నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు చంద్ర గారు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈరోజు దళిత ద్రోహి అని ఎంఎస్ రాజు గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు దళిత ద్రోహి ఎవరు? మీరు. గత ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో ఒంటరి మహిళ కడపలో నాగమ్మ అనే ఆమెని కిరాతకంగా చంపేస్తే ఆ రోజు ఎంఎస్ రాజు గారు, ఇప్పుడున్న హోంమంత్రి గారు అనిత గారు అక్కడ వెళ్ళి వాళ్ళ కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తే వాళ్ళ మీదే మీరు SC ST case, atrocity case పెట్టించింది మీ గవర్నమెంట్ కదా. ఆ రోజు నువ్వు ముక్కు ఎక్కడ రాసుకున్నావు? ఏ నీ రోడ్లో రాసుకున్నావు ముక్కు? ఆ రోజు దళితులు అంటే మా పార్టీలో ఒక పెద్ద పీట వేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. గతంలో ప్రతిభా భారతి గారిని అయితే స్పీకర్గా కూర్చోబెట్టిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈరోజు ఒక్కరినైనా దళితుల్ని పై స్థాయికి తీసుకురావడంలో జగన్ గారు ఎక్కడైనా మాకు చూపించారా చంద్ర గారిని మిమ్మల్ని అడుగుతున్నాము. ఈరోజు ఎంఎస్ రాజు గారిని దళిత ద్రోహి అంటున్నారు. అదే అశోక్ నగర్లో, అనంతపురం నగరంలో స్నేహలత అనే అమ్మాయిని అతి కిరాతకంగా చంపేస్తే మీ ప్రభుత్వం పట్టించుకోకపోతే నడి రోడ్డు ఎక్కి ఆ అమ్మాయి కోసము నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అమ్మాయికి ఆర్థిక సహాయం అందజేసి, అలాగే మీ ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేసియా వచ్చేంత వరకు పోరాటం చేసిన వ్యక్తి ఎంఎస్ రాజు గారు. ఈరోజు ఎంఎస్ రాజు గురించి నువ్వు మాట్లాడుతున్నావు. చంద్ర గారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నేను మాట్లాడచ్చు 100 మాటలు, కానీ ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రాజకీయంగా ఉన్నాం కాబట్టి రాజకీయంగా విమర్శలు చేయగాని ఇళ్ళకి వచ్చి ముట్టాడిస్తా ఇవన్నీ అవాకులు చవాకులు పేలితే ఎవరు భయపడే వాళ్ళు లేరు ఇక్కడ. అదే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యంని మీ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు నువ్వు ముక్కు ఎక్కడ రాసుకున్నావు? ఈ రోజు వచ్చి ముక్కు రాస్తాను, 5,000 మందిని వేసుకొని వస్తా అంటున్నావు. నువ్వు 5,000 మందిని వేసుకొని వచ్చి ఇక్కడ 50,000 మందిని వేసుకొని వచ్చి సత్తా తెలుగుదేశం పార్టీకి ఉందనేది మర్చిపోతున్నావు చంద్ర గారు. దయచేసి మీరు దళితుల హక్కుల కోసం పోరాటం చేయండి. దళితులు అంటే మాకు గౌరవం ఉంది. మీరు ఇలాంటి అవాకులు చవాకులు పేలి ఊరికే ప్రశాంతంగా ఉన్న వాతావరణం రెచ్చగొట్టే విధంగా చేయొద్దని హెచ్చరిస్తున్నాం.